ఈరోజు చాలా ఒత్తిళ్లు ఉంటాయి ఎందుకంటే ప్రపంచంలో జెరూసిలం వెళ్తారు క్రిస్టియన్స్ మక్కాకి వెళ్తారు ముస్లిమ్స్ హిందూ సంపాద జీవితంలో వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకోవాలని కోరుకుంటారు రెండోది వైకుంఠ ఏకాదశి రోజు రావాలని అందరూ కూడా వాళ్ళ జీవితంలో పెద్ద దీక్ష ఎందుకంటే ఈరోజు వస్తే నేరుగా వైకుంఠ ద్వారం ద్వారా దేవుని దర్శనం చేసుకునే అవకాశం వస్తుంది ఇది చేస్తే మనం స్వర్గానికి పోతాం ఎవరు నమ్మకం ఆ నమ్మకంతో అందరికి కూడా చాలామందితో నేను మాట్లాడాను పది సార్లు వచ్చారు పన్నెండు సార్లు వచ్చారు పదమూడు సార్లు వచ్చారు ఇక్కడ జరిగినప్పుడు కూడా సంఘటనను సేకరణైజ్ చేసుకుంటే గడిచిన ఐదు సంవత్సరాలుగా నాలుగైదు సంవత్సరాలుగా ఎప్పుడు దీని సాంప్రదాయం తిరుపతిలో తీసుకొచ్చి వెంకటేశ్వర స్వామి టికెట్లు ఇవ్వడం అంటే టోకన్ సిట్లు ఇవ్వడం అందరి గుణాలు ఏమున్నాయంటే మేము కొండపైన ఉన్నప్పుడు క్యూ లైన్లో ముప్పై ఆరు గంటలైనా నలభై ఐదు గంటలైనా ఉంటాం వెంకటేశ్వర స్వామిని తలుచుకుంటూ ఆయన లేళ్ళని గుర్తు చేసుకుంటూ అక్కడ టీవీలు కూడా చూసుకునేది నిర్ణయకమయ్యి దేవుని సేవలో ఉంటాం దేవుని సన్నిధిలో ఉంటాం అది ఒక తృప్తి కానీ ఎప్పుడైతే తిరుపతికి తీసుకొచ్చారో ఇది కరెక్ట్ మాకు కరెక్ట్ అనిపించలేదు అనేది అందరి మనోభావం ఇది రాష్ట్రంలో ప్రజలందరికీ మనోభావం రెండోది వైకుంఠ ఏకాదశి ద్వాదశి రెండు రోజులు పవిత్రమైన రోజులు ఇది పది రోజులు చేశారు ఎందుకు చేశారు నాకు తెలియదు ఆగమ శాస్త్రాలు దాన్ని అనుమతిస్తాయో కూడా తెలియదు కొన్ని కొన్ని వెంకటేశ్వర స్వామి ఇక్కడ నెలసినప్పటి నుంచి ఏ సాంప్రదాయాలు అయితే పాటిస్తున్నామో ఆ సాంప్రదాయాలను ఉల్లంఘించిన కూడా కరెక్ట్ కాదని నా అభిప్రాయం ఆ డేషన్ కూడా ఆగమ పండితులు డిసైడ్ చేస్తారు నేను ఆగమ పండితుని కాదు కానీ భక్తుడిగా నాకు కొన్ని మనోభావాలు ఉంటాయి తప్ప అదే మనక వారు చేయాల్సిన అవసరం ఉంది ఏదేమైనా జరిగిన సంఘటన పట్ల నా విచారాన్ని బాధని ఆవేదనని జరగరాని సంఘటన జరిగిన దానికి మరొకసారి విచారాన్ని thank you so much